సంసారం ఒక సాగరం పార్ట్ 24, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఇలా భయంకరంగా కొరికాడు అంటే అయితే జగపతి మామూలు వాడు కాదన్నమాట అనుకుని మంచి పని జరిగిందన్నది వెటకారంగా నవ్వుతూ అంజమ్మ. అది మంచి పని కాదు, నాకు చాలా భయం వేసింది అన్నది జాహ్నవి భయంగా చూస్తూ. ఏమీ కొత్తగా ఏమీ కాదుగా, కడుపు కూడా పోయింది అంటూ ఒక రకంగా నవ్వింది అంజమ్మ. ఇంతలో ఇద్దరు పిల్లలొచ్చి బామ్మగారు పిలుస్తున్నారక్క, నువ్వు తొందరగా అంటారా అని చెప్పి జాహ్నవి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళారు. ఆ జగపతికి అంత సీనుందా? చూపులకు ఏమీ ఎరగని వాడులా కనబడతాడు. తాగుబోతైనా నా మొగుడు బెటరే, మరి కఠిన రకం వామ్మో అనుకుంది మరిదిగారి గురించి అంజమ్మ భయపడుతూ. బామ్మ అంటూ బామ్మను కౌగిలించుకుంది జాహ్నవి. చాలే, ఇన్ని రోజులు గుర్తు రాలేదా నీకు? ఇప్పుడొచ్చి పెద్ద ప్రేమ ఉన్నట్టు కౌగిలించుకుంటున్నావు అంటూ కోపంగా మాట్లాడింది బామ్మ. జాహ్నవికి ఏడుపు వచ్చింది. తర్వాత బామ్మగారి దగ్గర నుండి తన ఇంటికి వెళ్ళాక జరిగిన సంగతులన్నీ చెప్పింది జాహ్నవి. తెలిసిందిలే, తొలిచూలు పోయింది అని బాధగా తల కొట్టుకుంది బామ్మ. తొలిచూలు అంటే అన్నది జాహ్నవి. తెలియకపోవడమే మంచిది అనుకున్న బామ్మగారు, ఎప్పుడొచ్చావు మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అంటూ జాహ్నవి ముఖం వైపు కళ్ళు చికిలించి చూసింది. ఏమిటి బుగ్గ మీద ఘాట్లు ఇంతలాగా పడ్డాయి? నీ మొగుడు కూడా రాక్షసుడు లాంటి వాడా? వాడైనా మంచోడేమో అనుకున్నాను ఇన్నాళ్ళు, నరకాసురుడి లాంటి వాడు అని తిడుతూ ఉంది బామ్మ. ఎందుకు అందరూ ఆయనను తిడుతున్నారు అన్నది కోపంగా జాహ్నవి. మరి నీ బుగ్గ మీద అలా కొరికేది నీ మొగుడు కాక ఇంకెవరుంటారు అన్నది బామ్మ కోపంగా. అది కాదు, లేదు లేదు, నేను ఆ సంగతి చెప్పకూడదు ఎవరికి అన్నది జాహ్నవి అయోమయంగా. ఏమైందమ్మా అన్నది బామ్మగారు. ఎవరికీ చెప్పనని ఒట్టు వేస్తావా బామ్మ అన్నది జాహ్నవి. వేస్తాను అన్నది బామ్మ ఆశ్చర్యంగా. అయితే నేను వేసిన ఒట్టు గట్టు మీద పెట్టు, అప్పుడే కదా నేను చెప్పగలను నీకు అసలు విషయం అన్నది జాహ్నవి. సరే, నీ ఒట్టు తీసి గట్టు మీద పెట్టు, అందులో ఏదైనా పాపముంటే నాకే తగులుతుంది, ఇప్పుడు చెప్పు అన్నది బామ్మ. వెంటనే జాహ్నవి తన జాకెట్ ఉక్సులు తీస్తుంది. ఛీ పిచ్చి పిల్ల, ఎందుకు తీయకు అన్నది బామ్మ కోపంగా. అంతలో అక్కడ పళ్ళఘాట్లు చూపించింది జాహ్నవి ఏడుస్తూ. ఏం జరిగిందమ్మా అంటూ జాహ్నవిని కౌగిలించుకొని తలుపులు గడియపెట్టి వచ్చింది బామ్మ. జాహ్నవి బామ్మ ఒడిలో పడుకుని ఏడుస్తూ చెప్పింది జరిగింది. ఇదేమిటి, పుట్టింటి దగ్గర కూడా నీకు సుఖం లేదా? వాడెవడు? వాడినెందుకు బతకనిచ్చాడు నీ మొగుడు? నేనైతే రోకలు బండ పెట్టి వాడి తలకాయ పగలగొట్టేదాన్ని. అయినా పిచ్చి ముఖంలా ఉంటావు, అయోమయం దాన. అటువంటి పరిస్థితులు దాకా తెచ్చుకోకూడదు. ఎప్పుడైతే మీద చెయ్యి వేశాడో అప్పుడే చీల్చి చెండాడాలి. శీలం పోగొట్టుకోకూడదు. శీలం పోతే ప్రాణం పోయినట్టే లెక్క అన్నారు బామ్మగారు. శీలం అంటే అన్నది జాహ్నవి. అంటే భర్తతో నువ్వు గడిపే క్షణాలు ఒక భర్తతోనే ఉండాలి అంటూ వివరంగా చెప్పారు బామ్మగారు.
వేరొకరి చెయ్యి ఒంటి మీద పడనివ్వకూడదు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చేతికి ఏది దొరికితే అది పెట్టి వాడిని తన్ని పారేయాలి అన్నారు బామ్మగారు కోపంగా. ఏమీ జరగలేదు కదా అని వివరంగా అడిగి తెలుసుకున్నారు బామ్మగారు. అంటే అంటూ బామ్మగారి ముఖంలోకి చూసింది జాహ్నవి. ఏడ్చినట్టుంది. అదే అంటూ చెవిలో జరిగి అడిగింది బామ్మ. ఛీ లేదు బామ్మ, కానీ నాకు ఇక్కడ గట్టిగా నొక్కాడు, ఇప్పటికీ కలుక్కుమంటుంది అంటూ చూపించింది జాహ్నవి. వాడు మద్దం పట్టిన పిశాచి, అటువంటి వాడిని ఊరికే వదలకూడదు. ఆడపిల్ల శరీరం అనుకున్నాడా లేక ఏమనుకున్నాడు? ఇంతలా ఎలా గాయపరిచాడు? రాక్షసముండవాడు. అయినా నీకు మానగండం ఉన్నట్టు ఉంది, లేకుంటే ఇలా జరగదు. అందుకు నువ్వు నేను చెప్పినట్టు 11 రోజులు చేయాలి, అప్పుడే నీకు అన్నీ మంచి జరుగుతాయని చెప్పారు బామ్మగారు. అంటే ఏంటి, ఏమి గండం? నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు బామ్మ, ఇలా రా అంటూ పక్క సందులో ఉన్న చుట్టూ పెద్ద పెద్ద ప్రాకారాలు ఉన్న పురాతన గుడిలోకి తీసుకువెళ్ళింది బామ్మ. అది వాళ్ళ పెద్దల కాలం నాటిది. అక్కడ పూజలన్నీ బామ్మగారు చేస్తూ ఉంటారు. అది విష్ణువు ఆలయం. కోనేరు ఉంది, అక్కడ కృష్ణుడి విగ్రహం ఉంది. కోనేటి మధ్యలో జాహ్నవి పైట చెంగు తీసింది బామ్మ. కృష్ణుడి విగ్రహానికి ఉన్న మురళి మీద వేసింది. ఆయన ముందు కోనేటిలో 11 సార్లు మునుగు అని చెప్పింది. అలా మునిగిన జాహ్నవికి చలివేసింది. నేను చెప్పినట్లు వేడుకో కృష్ణ భగవాన్ తండ్రి శ్రీకృష్ణ దేవకీదేవి వరాల పుత్రుడా, యశోదామాత గారాల పుత్రుడా, దీనవనితల మానరక్షక, ద్రౌపదీదేవి మానరక్షక, పాహిమాం తండ్రి పాహిమాం, రక్షమాం తండ్రి రక్షమాం, నా మానరక్షణ బాధ్యత నీదే అంటూ ఆయన పదముల మీద 3 సార్లు తల కొట్టుకొని కన్నీరు పెట్టుకోమని చెప్పారు బామ్మగారు. జాహ్నవికి తెలియని దుఃఖం కలిగింది. ఆయన పాదాలపై కన్నీరు పెట్టుకుంది. మానరక్షక నన్ను కాపాడి నా వస్త్రాన్ని ఇవ్వు తండ్రి అని మనసులో అనుకుని నీ పవిట చెంగు తీసుకో అని చెప్పారు బామ్మగారు. బామ్మగారు చెప్పినట్లే అన్నీ అనుకొని అలాగే చేసింది జాహ్నవి. విష్ణుమూర్తి ఆలయంలోకి తీసుకెళ్ళింది. పద్మనాభం సురేశం శాంతాకారం భుజగశయనం విశ్వకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్దానగమ్యం వందే విష్ణు భయం భవ హరం సర్వలోకైకనాథం అంటూ పెద్దగా పాడుతూ విష్ణుమూర్తి ఆలయంలోకి వెళ్ళి హారతి కర్పూర నీరాజనం ఇచ్చారు బామ్మగారు. గంటను 11 సార్లు కొట్టని చెప్పారు గట్టిగా. 11 సార్లు కొట్టింది జాహ్నవి. గుడి చుట్టూ అంగ ప్రదక్షిణ చేయించింది. ఒక్కసారి చాలా అవస్థపడింది జాహ్నవి. ఆమెకు అలవాటు లేని విషయం, ఎంతైనా బలహీనపడ్డ శరీరం నిస్సత్తువుగా అనిపించి పైకి లేచింది జాహ్నవి. చాలా నొప్పి పుట్టాయి అంటూ చూపించింది జాహ్నవి. ఏమీ పర్వాలేదు జాహ్నవి, ఇలా నేను చెప్పిన 11 రోజులు చేయాలి, చెప్పిన తిథులు రోజే చేయాలి అని చెప్పింది బామ్మగారు.
జాహ్నవికి వాళ్ళమ్మ ఎప్పుడూ చెబుతుంది పెద్దలకు పాదాలకు దండం పెట్టుకోమని. అందుకనే బామ్మగారి పాదాలకు దండం పెట్టుకుంది భక్తిగా జాహ్నవి. దీర్ఘ సుమంగళీ భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు. ఇప్పుడు నేను చదివిన విష్ణు ప్రార్థనను నీకు రాసిస్తాను, నేర్చుకో. ప్రతిరోజు చదవాలి. నేను చెప్పిన రోజు కోనేట్లో స్నానం చేసి దేవుడి దర్శనం తప్పక జరగాలి అని ఇంటికి తీసుకెళ్ళింది బామ్మగారు. ఆ తర్వాత తనకెంతో ఇష్టమైన పట్టులంగా పొట్టు పొయ్యిలో కాలిపోయిందని ఏడ్చింది జాహ్నవి. అన్నీ అపశకునాలు జరుగుతున్నాయి జాహ్నవి. ఇంకా నీకు ఏదో కీడు జరిగే అవకాశం ఉంది. నీ తోడికోడలు మంచిది కాదు. దాంతో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో మీ వదిన ఉత్తరం రాసింది. ఇక్కడ జరిగినవన్నీ నేను ఉత్తరం రాశాను మీ వదినకు అంటూ ఉత్తరం ఇచ్చింది బామ్మగారు. బామ్మగారి పాద పద్మములకు నమస్కారములు. జాహ్నవి, ఎలా ఉన్నావు నువ్వు? ఇలా ఎలా జరిగింది? అంత పిచ్చితనంగా ఎలా ఉన్నావు? నాకు చాలా బాధగా ఉంది తల్లి. నిన్ను చూడాలని ఉంది, కానీ బాధ్యతల వల్ల నేను రాలేను. చాలా జాగ్రత్తగా ఉండు జాహ్నవి. వదిన మంచి మనిషి కాదు, ఏది నమ్మకు అని మంచి చెడ్డ అన్నీ రాసింది వరలక్ష్మి. తన పుట్టింటికి వెళ్ళిన సంగతులు అన్నీ రాసింది జాహ్నవి. తనకు జరిగిన విషయం మాత్రం రాయలేదు. బామ్మ ఒట్టు తీసి గట్టు మీద పెట్టింది కాబట్టి చెప్పాను, ఇంకా ఎవరికీ చెప్పకూడదు అనుకుంది జాహ్నవి. బామ్మగారు చేసిన పెసరపప్పు పులగం నెయ్యి బెల్లం వేసి పెట్టింది జాహ్నవికి. తల ఆరబెట్టి చక్కగా గువ్వ సాంబ్రాణి ధూపం వేసింది జాహ్నవికి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊది తీసి ఇచ్చింది. ఇది ఎప్పుడూ నుదుట పెట్టుకో, కొన్ని రోజులు పెద్ద అందంగా రెడీ అవ్వకు అని చెప్పారు బామ్మగారు. 11 రోజులు అయిపోయిన తర్వాత నీకు ఇష్టమైనట్లుగా ఉండవచ్చు అని చెప్పారు బామ్మగారు. అలాగే బామ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పింది అంటూ బామ్మగారు ఇచ్చిన విష్ణు ప్రార్థన తీసుకుంది జాహ్నవి. అయోమయంగా ఉండకు, జాగ్రత్తగా ఉండు, ఒంటరిగా ఎక్కడికెళ్ళకు, ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండు, ఏ విషయమైనా నీ భర్తతో చెప్పు అని హెచ్చరించి చెప్పారు. జాహ్నవి ఇంటికి వెళ్ళిపోయాక జాహ్నవి పుట్టిన తారీఖు బట్టి ఆమె జాతకాన్ని చూశారు బామ్మగారు. అమ్మగారి బ్రుకుటి ముడిపడింది. జాహ్నవి జాతకము కష్టకాలంలో ఉంది. మారే వరకు కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆ విషయాలు వరలక్ష్మికి తెలియజేయాలి, ఉత్తరం రాయాలి అనుకున్నారు బామ్మగారు. జాహ్నవి ఇంటికి వచ్చింది. వీరలంకమ్మ అప్పుడే వచ్చింది. ఇప్పటిదాకా బామ్మగారి దగ్గర కూర్చొని వచ్చాను అని చెప్పింది జాహ్నవి. ఆ బామ్మగారికి మీ పిన్ని నువ్వు తప్పితే మేము నచ్చములే అంటూ నవ్వింది వీరలంకమ్మ. పొయ్యి దగ్గర కూర్చొని కూర వండడం మొదలుపెట్టింది. జగపతి కొట్టులో కూర్చొని వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. ఫ్యాన్స్ని వస్తువులు సరుకులు మొత్తం అయిపోయాయి. సిటీకి వెళ్ళి తీసుకురావాలి. రేపు తెల్లవారుజామున బయలుదేరితే మాపటేలకు వచ్చేయచ్చు. సరుకులు ఏమేం కావాలో మొత్తం లిస్టు రాసుకున్నాడు జగపతి. ఆ రోజు ఆ పక్క స్థలము కొనడానికి వస్తాడు లాంటి వాడు ఒకడు వచ్చాడు. వాడితో సుందరం కూడా వచ్చాడు. సుందరాన్ని చూడడమే కోపం ఆపుకోలేకపోయాడు జగపతి. బలవంతం మీద తమాయించుకున్నాడు. సుందరం కొట్టు దగ్గరికి వచ్చి జమీందారికి కాస్త సోడా కావాలి అని చెప్పి తీసుకువెళ్ళాడు. ఆ సోడా సీసా పెట్టి వాడి తల పగలగొట్టాలి అనిపించింది జగపతికి. ఆ స్థలం తను కొందామనుకున్నాడు. జగపతి వస్తాదులాగా ఉన్నాడు. పైగా పొరుగురు వాడు, గొడవలకు పోయేవాడు అని అతనికి అమ్మను అని చెప్పాడు స్థలం వాడు సుందరం. వీళ్ళు మన బంధువులే అంటూ జగపతి కొట్టుకాడ కూర్చోబెట్టాడు వస్తాదును. అప్పటికి సరుకులకు వచ్చి వెళ్ళిపోయారు జనం. జగపతి కూడా ఖాళీగానే ఉన్నాడు. నువ్వా నేనా ఆటలో వస్తాదు గారు పెట్టింది పేరు అంటూ సరదాగా ఆడు జగపతి అన్నాడు సుందరం ఎటకారంగా. వస్తాదుని కూడా రెచ్చగొట్టాడు సుందరం. వస్తాదు జగపతి ఇద్దరు చెయ్యి చెయ్యి కలిపి బల ప్రదర్శన చేశారు. ఎవరూ తగ్గేలాగా లేరు. వస్తాదు చేతిని కింద వరకు వంచేయబోయాడు జగపతి. వెంటనే తమాయించుకొని జగపతి చేతిని వంచుతున్నాడు వస్తాదు. అలా వంచుతుంటే ఇద్దరికీ దగ్గరగా వచ్చి ఆసక్తిగా చూస్తున్నాడు సుందరం. జగపతి చేతిని వంచేయాలి అన్నట్లు వస్తాదుని రెచ్చగొడుతున్నాడు సుందరం. సమయం కోసం చూస్తున్న జగపతి 5 కిలోల రాయి సుందరం కాలు మీద పడేటట్టు చేసి కుయ్యో మొర్రో అంటున్న సుందరాన్ని పట్టించుకోకుండా అయ్యో మీలాంటి వాళ్లతో నేను పోటీ ఏంటన్నా అంటూ వస్తాదుని పొగుడుతూ చెయ్యి వదిలేశాడు జగపతి. కాలు బాగా వాచిపోయి నొప్పికి అల్లాడుతూ ఉన్నాడు సుందరం. ఒళ్ళు తెలియకుండా అలా ఎలా ఉన్నావు అంటూ కోప్పడ్డాడు వస్తాదు. అయ్యో మా కొట్టులోకి వస్తే నీకు దెబ్బ తగిలింది పాపం అన్నాడు జగపతి కావాలని. వస్తాదుని బాగా పొగుడుతూ ఉన్న జగపతి భుజం తట్టి వస్తాదు వాడికి అతి చేష్టలు ఎక్కువలే అని చెప్పి పైకి లేచాడు. కాలు కింద పెట్టలేనంత పోటుతో అల్లాడిపోయాడు సుందరం. బొటనవేలు విరిగినట్టు అయింది. నిన్ను సామాన్యంగా వదిలిపెట్టను, అప్పుడే అవలేదు, అశుద్ధం కడిగే చేతితోనే అన్నం తినిపిస్తాను నీతో అని మనసులో చాలా కోపంగా అనుకున్నాడు జగపతి. శేషగిరి వస్తే అంజమ్మ భోజనం పెడుతూ ఉంది లోపల. జగపతి ఇంకా రాలేదు. వీరలంకమ్మ జాహ్నవిని దగ్గరకు పిలిచింది. భర్తైనా సరే ఇలా మొరటు పనులు చేస్తున్నప్పుడు దగ్గరకు రానివ్వకూడదు, కొన్ని రోజులు తెలిసి వస్తుంది వెదవకి అంటూ జాహ్నవి ముఖం మీద మచ్చలు చూస్తూ చెప్పింది వీరలంకమ్మ. దగ్గరకు రానివ్వకూడదన్నమాట అర్థమయ్యింది జాహ్నవికి. బాగా రెడీ అవ్వకూడదు అని చెప్పారు బామ్మగారు. ఇవన్నీ కరెక్ట్గా చేయాలి అనుకుంది జాహ్నవి. జగపతి కొట్టు దగ్గర నుండి వస్తూ మల్లెపూలు మైసూర్ పాక్ తీసుకొచ్చాడు. నీకు చాలా ఇష్టం కదా, అందుకే తీసుకొచ్చాను అని చెప్పాడు నవ్వుతూ జగపతి. భోజనాలయ్యి అందరూ ఎవరి గదుల్లోకి వారు వెళ్ళేటప్పుడు వీరలంకమ్మ జగపతిని పిలిచింది. ఇలాంటి పనులు ఎవరు చేసేవారు కాదు, నీకు ఎక్కడి నుండి వచ్చాయి ఇలాంటి మొరటు తత్వం? మళ్ళీ ఇంకోసారి నీ ప్రవర్తన ఇలా నాకు కనిపిస్తే పొయ్యిలో కట్టె కాల్చి వాత పెట్టేస్తాను అన్నది కోపంగా. జాగ్రత్తగా చూసుకో అని పెద్దగా కసిరింది వీరలంకమ్మ. అమ్మ పొద్దున్నుండి తమ్ముడు మీద కోపంగా ఉంది ఎందుకు అనుకున్నాడు శేషగిరి. శేషగిరి అంటున్న మాటను విన్నది అంజమ్మ. మీ తమ్ముడు మంచివాడు అనుకున్నాము, కానీ మూర్ఖుడు అని చెప్పింది. నోర్ముయ్ అన్నాడు శేషగిరి కోపంగా. అందుకే నేను ఏది చెప్పను, నాకెందుకు అన్నది అంజమ్మ. లోనికి వెళ్ళిన జగపతి జాహ్నవిని దగ్గరికి తీసుకోబోయాడు ప్రేమతో. జాహ్నవి వద్దు అని చెప్పింది. ఎందుకలా చెప్తున్నావు అన్నాడు జగపతి ఆశ్చర్యంగా. అత్తయ్య వద్దు అని చెప్పింది అంటూ అత్తగారు తనకు చెప్పిన విషయాలు చెప్పింది. మా అమ్మ నాకు ఒకటి చెప్పింది ఇప్పుడు అన్నాడు జగపతి నవ్వుతూ. ఏమని చెప్పారు అన్నది జాహ్నవి. నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు, మనిద్దరం ఇలా ఉండాలి అని కూడా చెప్పింది అంటూ జాహ్నవిని కౌగిలించుకున్నాడు. నీ ముఖం మీద మచ్చలు నా వల్ల పడ్డాయి అనుకున్నది అమ్మ. మనం నిజం చెప్పకూడదు కదా, ఒట్టు వేసుకున్నాం కదా, అందుకే నేను చెప్పలేదు, ఆ విషయం చెప్పకూడదు కదా అన్నాడు జగపతి. అవునా, అందుకే అత్తయ్య గారు అలా చెప్పారు అన్నది జాహ్నవి. అవును, నీ మీద ఏ నింద రాకూడదు అని నా మీద నింద వేసుకున్నాను, సరేనా అని ఒక పక్కకు తిరిగి పడుకున్నాడు జగపతి. అయ్యో, మీరు చాలా మంచివారు, నా కోసం మీ అమ్మతో తిట్లు తిన్నారు, అందుకే నాకు ఏమీ తెలీదు, మీ మంచితనం రోజూ తెలుస్తుంది నాకు అంటూ అక్కడ ఉన్న మైసూర్ పాక్ తిన్నది జాహ్నవి. చాలా బాగుంది, నాకు చాలా ఇష్టమని చెప్పింది. జగపతి దగ్గర పడుకుంది వెళ్ళి జాహ్నవి. ఎందుకు నీకు భయం అంటున్నావు కదా, వెళ్ళి దూరంగా పడుకో అన్నాడు జగపతి. ఎందుకు నా మీద కోపం వచ్చిందా మీకు కూడా అన్నది జాహ్నవి బాధగా. బాధేమీ లేదు, భర్త కోరిక తీర్చాలని చెప్పారు కదా మీ పెద్దవాళ్ళు, అలాగే నిన్ను సంతోషంగా చూసుకోవాలి అని చెప్పారు మా పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళ మాటలు పెడచెవిన పెట్టాము మనిద్దరం అన్నాడు జగపతి. నాకు అర్థం కాలేదు అన్నది జాహ్నవి. ఇలా ఎవరికి వాళ్ళు ఉంటే మనం ఆనందంగా లేము కదా, అటువంటప్పుడు పెద్దల మాట విననట్టే కదా, అది చాలా తప్పు కదా అని బాధపడుతున్నాను అన్నాడు జగపతి కావాలని. అయ్యో, అలా పెద్దల మాటలు వినకుండా ఉండకూడదు, మీరు చెప్పినట్టే వింటాను అన్నది జాహ్నవి. సంతోషంతో దగ్గరకు తీసుకున్నాడు జగపతి. అక్కడితో జాహ్నవి భయం పోయి మామూలుగా అయిపోయింది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మరునాడు ఉదయాన్నే జగపతి పట్నం వెళ్ళాడు సరుకులకు. వీరలంకమ్మ కొట్టు దగ్గరికి వెళ్ళింది. శేషగిరి పడవ మీద అవతలూరికెళ్ళాడు. అవన్నీ కనిపెట్టిన సుబ్బలక్ష్మి వాసు చెవిలో ఒక మాట చెప్పింది. సరే అని చెప్పాడు వాసు.
పక్క సందులో నుండి ఎవరికీ కనపడకుండా సుబ్బలక్ష్మి కోడి కూర తీసుకొని అంజమ్మకు తీసుకెళ్ళింది. కొద్దిగా కొద్దిగా నీ సహాయం కావాలక్క అని అడిగింది సుబ్బలక్ష్మి. ఏమిటి అన్నది అంజమ్మ. ఏమీ లేదు, నీ తోడి కోడలంటే నీకు గిట్టదు కదా, దాని పీడ విరగడైపోవాలి అని నీకు ఉంది కదా అన్నది సుబ్బలక్ష్మి. అవును, అందరూ దాన్ని పొగుడుతున్నారు, దాని కడుపు పండితే ముందుగా ఆ తర్వాత నన్ను అందరూ మనిషిలాగా కూడా చూడరు అంటూ బాధగా చెప్పింది అంజమ్మ. అవును, నేను కూడా చెడిపోయిన దాన్ని అనిపించుకున్నాను నీ మరిది వల్ల. అలాగే వాడి పెళ్ళాం కూడా అనిపించుకోవాలి. చూసి చూడనట్టు ఉండు చాలు, మిగిలిన పనులు వాడే చూసుకుంటాడు అని చెప్పింది సుబ్బలక్ష్మి. అమ్మో, నాకు భయంగా ఉంది అన్నది అంజమ్మ. మీ అత్త కొట్టు దగ్గర ఉంది, చాలా జనం ఉన్నారు, ఇప్పుడే రాదు. మీ ఆయన అవతల గట్టుకు వెళ్ళాడు అని చెప్పారు. ఇక జగపతి రాత్రికి గాని రాడు. ఈలోపు దాన్ని చెడిపోయిన దాన్ని చేస్తే చాలు, ఊర్లో రచ్చబండ దగ్గర అందరి ముందు ఆ జగపతి పెళ్ళాం చెడిపోయింది అని చెప్పుకోవాలి, నవ్వుకోవాలి, ఉమ్ము వేయాలి. అప్పుడు కానీ నా పగ చల్లారదు అన్నది సుబ్బలక్ష్మి. ఏది నీ తోడికోడలు అన్నది సుబ్బలక్ష్మి. స్నానానికి వెళ్ళింది అని చెప్పింది అంజమ్మ. సరే, నువ్వు కనబడకుండా పక్కనే ఉండు, నేను వెళ్తున్నాను అని చెప్పి మంచి సమయం చిక్కింది, అది స్నానం చేస్తుంది, నీ ఇష్టం అని చెప్పి వెళ్ళమంది వాసుని సుబ్బలక్ష్మి. మరి డబ్బులిచ్చి వెళ్ళు అన్నది. వాసు కాలర్ పట్టుకుంది. వాసు ఆనందంగా 100 సుబ్బలక్ష్మి జాకెట్లో తోశాడు. రసికుడివి, వెళ్ళు, ఎప్పటి నుండో అల్లాడుతున్నావుగా, పాపం ముచ్చట తీర్చుకో అని ఒక రకంగా నవ్వి వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. జాహ్నవి స్నానం చేస్తూ ఉంది. తడిక సందులో నుండి చూస్తూ ఉన్నాడు వాసు. అమ్మో పాం పాం అంటూ అరిచింది అంజమ్మ. అమ్మో అంటూ భయంతో అక్కడ ఉన్న టవల్ చుట్టుకొని తడిక తీసింది జాహ్నవి. తర్వాత ఏం జరిగింది, వాసు జాహ్నవిని ఏం చేస్తాడు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.